Moghalpura police station పరిధిలో స్కూల్ విద్యార్థులను Kidnap చేసేందుకు ఓ వ్యక్తి ప్రయత్నించాడు. స్కూల్కి వెళ్లే విద్యార్థుల ముఖానికి స్ప్రే కొట్టి Kidnap చేసేందుకు విఫలయత్నం చేశాడు. రెండుసార్లు Kidnap కి ఆ దుండగుడు యత్నించాడు. తాజాగా సుల్తాన్ సాహి ఏరియాలోని అక్బర్ మసీద్ సమీపంలో ఓ విద్యార్థిని Kidnap చేసేందుకు యత్నించగా స్థానికులు గుర్తించి పట్టుకోబోయారు. కానీ అనూహ్యంగా ఆ దుండగుడు బైక్పై పారిపోయాడు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ కేసును Moghalpura పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పిల్లల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.